హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara property. ఈరోజు మీ ముందుకు కొండాపూర్లో గల S M R Vinay Iconia fully gated కమ్యూనిటీలో ల్యాండ్ లార్డ్ షేర్ ప్లాట్లు సేల్కి తీసుకొచ్చానండి. ఈ ప్రాజెక్ట్ మొత్తం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ల్యాండ్స్కేప్ ఏరియాతో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో టోటల్గా ఇరవై రెండు ఎకరాలలో కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇందులో మొత్తం పదకొండు టవర్లు ఉంటాయి. అలాగే వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్తో కూడిన రెండు క్లబ్ హౌజెస్ ఉంటాయి. ఇది కొండాపూర్లోనే అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీ అని చెప్పవచ్చు. ఇందులో మనకు టూ థౌజండ్ ప్లస్ ఎస్ఎఫ్టీలో east and north face main ఎంట్రన్స్తో ఉన్న ప్లాట్లు సేల్కి వచ్చాయి. బిలో టెన్త్ ఫ్లోర్లో ఈ ప్లాట్లు ఉంటాయండి. ఈ ప్రాజెక్ట్ మొత్తం త్రీ ఫేజెస్లో డెవలప్మెంట్ చేయడం జరిగింది. రెండు ఫేజెస్ ఆల్రెడీ హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ ప్లాట్కి సెవెన్ పర్సెంట్ లోన్ కూడా వస్తుందండి. అన్ని నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ తీసుకోవచ్చు. ప్రతి ప్లాట్కి డెడికేటెడ్గా రెండు కార్ పార్కింగ్స్ ఉంటాయి. దీని ప్రైస్ వచ్చేసి one crore eighty lakhs. Corpus fine and maintenance X ఎక్స్ట్రాగా పే చేయాల్సి ఉంటుంది. ఎస్, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి ఇందులో. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ ద్వారా మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you, thank you so much అండి.